Hi friends, welcome back to izmartmuthu. ఈ రోజు మన రెసిపీ ఏంటంటే వేసవి కాలంలో దొరికే సమ్మర్ స్పెషల్ అయిన మామిడికాయతో మనం సాంబార్ చేద్దామండి. మామిడికాయతో సాంబార్ లేదా మ్యాంగోతో సాంబార్ కామనే కదా, అది దీనిలో స్పెషల్ ఏముంది అనుకుంటున్నారు కదా. అలా కాదండి, కొన్ని చేర్పులు కూర్పులు చేసి ఇది నా స్టైల్లో సాంబార్ అన్నమాట. ఈ స్టైల్లో చేశారంటే మీరు ఒక ముద్ద ఎక్కువ తినాల్సిందే అండి, అంత టేస్టీగా ఉంటది. చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారంటే నమ్మండి, ఫస్ట్ మీ చాలా టేస్టీగా ఉంటది. వేడి వేడి అన్నంలో కొద్దిగా సాంబార్ వేసుకొని దాంట్లో నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటదండి. లేదంటే సాంబార్లో అప్పడం కానీ లేదంటే ఆమ్లెట్ కానీ వేసుకొని నంచుకొని తింటే టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెలే అంతే.
ఫుల్ రెసిపీ కోసం ఇస్మార్ట్ ముత్తు యూట్యూబ్ ఛానల్ని చెక్ చేయండి, లేదంటే ఈ వీడియోలో ఉన్న కమెంట్స్ ఆ డిస్క్రిప్షన్లో లింక్ చెక్ చేయండి. మరిన్ని interesting and quick and tasty recipes కోసం ఇస్మార్ట్ ముత్తు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Bye. Subscribe for more.